నిన్న isro chairman Somanath గారు అవార్డు స్వీకారోత్సవంలో తన ప్రసంగాన్ని ఇస్తూ యువత ఆలయాలకి రావట్లేదు అని తన ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది. సమాజాన్ని మార్చే శక్తి ఆలయాలకు ఉందని, అలాంటి ఆలయాలకు యువత ఎక్కువగా రావట్లేదని, కాబట్టి ఆలయ నిర్వాహకులు యువతను ఆకర్షించే విధంగా అవసరమైతే లైబ్రరీలు పెట్టండి ఆలయాలలో. అప్పుడు ఎవరైతే పుస్తక పఠనాసక్తి ఉంటుందో, రీడింగ్ బుక్స్ అంటాం కదా, సో బుక్స్ చదివేటువంటి అలవాటు ఉంటుందో అలాంటి వాళ్ళు జ్ఞానాన్ని పెంపొందించుకొని ఉన్నతమైన జీవితానికి బాటలు వేసుకుంటారు అని తన ప్రసంగంలో చెప్పడం జరిగిందన్నమాట. అయితే దీనిపైన మనం వీడియో ఎందుకు చేస్తున్నామంటే, ఈ రకంగా చెప్పినటువంటి వ్యక్తి ఒక టెంపుల్కి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఏదో ఒక ఆలయంలో, ఏ బాలాజీ ఆలయంలోనో లేదంటే ఒక షిరిడి ఆలయంలోనో టెంపుల్కి సంబంధించినటువంటి ఏదైనా ఒక నిర్వాహకులు కానీ అక్కడ ఉన్నటువంటి అయ్యగారు కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా మనకు చెప్తే అది వేరుగా ఉంటుంది. కానీ Isroకి చైర్మన్ అయినటువంటి ఒక వ్యక్తి ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఒక సైంటిస్ట్ అంటే ఏదైతే తన కళ్ళతో చూస్తాడో, ఏదైతే తన చెవులతో వింటాడో వాటినే నమ్ముతాడు తప్పితే వేరే వాటిని నమ్మరు. జనరల్గా సైంటిస్ట్ అంటే అంతే కదా. సో అలాంటిది ఒక Isroకి చైర్మన్గా ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి టెంపుల్కి రండి, యువత రండి అని చెప్తున్నాడంటే, అంత ఎడ్యుకేటెడ్ అయినటువంటి పర్సన్ ఒక వ్యక్తి ఆలయాలకు రండి అని చెప్తున్నాడంటే, నేడు మనం అంటే ఏదైతే యువత ఉందో ఆ యువత కంపల్సరిగా ఇది ఆలోచించాల్సినటువంటి విషయము. అంత ఉన్నత స్థానాలకు వెళ్ళినటువంటి వ్యక్తి కూడా ఇంక టెంపుల్స్కి రండి, జ్ఞానాన్ని పెంపొందించుకోండి అని చెప్తున్నాడంటే అక్కడ ఆలయ ప్రాముఖ్యత కూడా ఒక సైంటిస్ట్ చెప్పడం అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఎవరో కాదు అక్కడ చెప్పినటువంటిది, టెంపుల్స్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు మనకు చెప్పింది, Isroకి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఆలయాలకు రండి అని చెప్తున్నాడు. సో దీన్ని మనం గమనించాలండి. అంటే ఆలయాల యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవాలి. ఆలయాలకు వెళ్ళడం ద్వారా ఏది మంచి, ఏది చెడు, జీవితానికి అర్థం, ఇలాంటివి మీకు అన్నీ కూడా బోధపడతాయి. అందుకని ఆలయాలకి మీలో ఎంతమంది వెళ్తున్నారో అయితే తెలీదు. సో ఎవరైనా మీరు టెంపుల్స్కి వెళ్ళే అలవాటు ఉంటే కనుక ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా మీకు టెంపుల్స్కి వెళ్ళే అలవాటు లేనట్లయితే ఇప్పటికైనా ఇప్పటికైనా ఆలయాలకు వెళ్ళండి. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.